పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపేట జిల్లా మఖ్తల్ పట్టణంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ బిజెపి అభ్యర్థి డీకే అరుణ భారీ రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బి కొండయ్యతో పాటు మఖ్తల్ మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన రోడ్ షోలో పార్లమెంటు బిజెపి అభ్యర్థి డీకే అరుణకు బిజెపి శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం స్థానిక గాంధీ చౌక్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు బిజెపి అభ్యర్థి డీకే అరుణ వివిధ గ్రామాల నుంచి తరలివచ్చిన బిజెపి కార్యకర్తలతో కలిసి రోడ్ షోలో నిర్వహించారు. బిజెపి అభ్యర్థి డీకే అరుణ సమక్షంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నుండి పలువురు కార్యకర్తలు బీజేపీలో చేరారు. మఖ్తల్ పట్టణంలో నిర్వహించిన రోడ్ షోలో డీకే అరుణ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మన ఓటు దేశం కోసం, ధర్మం కోసం, మన దేశాభివృద్ధి కోసమని, దేశాన్ని ముక్కలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, కులమతాలకు చిచ్చులు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ అని, దేశ స్వాతంత్రం కోసం, తెలంగాణ కోసం కొట్లాడి జైలుకు పోయిన చరిత్ర మా నాన్నదని, తన తండ్రి నక్సలైట్ల చేతిలో మరణించాడని, అరుణమ్మ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 14 నియోజకవర్గాల్లో అభివృద్ధి చేసిందని, కాంగ్రెస్ నాయకులకు ఓటు అడగడానికి ముఖం లేదని, కాంగ్రెస్ వారు ఏం చేసిండ్రో చెప్పాలి అని డీకే అరుణ ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
ఓటు, ఈ ఓటు ఎవరి కోసం? ఈ ఓటు మన కోసం, మన దేశం కోసం, మన యొక్క ధర్మం కోసం. ఈ దేశాన్ని ముక్కలు చేయడానికే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఈరోజు మన అందరినీ ముక్కలు ముక్కలు చేసి పాకిస్తాన్ వాళ్లకు మనని ఆహారంగా చేయడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు మన వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కుల మతాల చిచ్చులు పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉగ్రవాదులకు మనల్ని తాకట్టు పెట్టేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. ఈ దేశంలో 500 ఏళ్లు ఒక గుడిసెలో ఉన్న శ్రీరాముణ్ణి, అయోధ్య రాముణ్ణి, అయోధ్య జన్మభూమిలో, శ్రీరాముని జన్మభూమిలో అయోధ్య రాముని సొంత ఇంటిలోకి పంపినటువంటి ఆ రామభక్తుడు నరేంద్రుడు. మా నాయన స్వతంత్రం కోసం పోరాటం చేసి జైల్లో పోయిండు, తెలంగాణ కోసం పోరాటం చేసి జైల్లో పోయిండు. మరి ఈరోజు తెలంగాణ ప్రజల కోసం ఈరోజు నక్సలైట్ల యొక్క తుపాకీ గుండెల్లో ప్రాణం వదిలిపెట్టిండు. వీళ్ళు ఏం చేసిండు అడుగుతున్నా నేను. ఈరోజు ఓర్వలేక అరుణమ్మ నాయన ఇట్లా, అరుణమ్మ తమ్ముడు ఇట్లా, అరుణమ్మ అక్కడ ఇట్లా చేసింది, ఇక్కడ ఇట్లా చేసింది. ఒరే సన్యాసులారా, అరుణమ్మ కింద పేరుందని కదరా మీ కడుపులో మంట. ఎందుకురా మీ కింద మంట కడుపులా?
ఈ జిల్లాలో ఈ యొక్క ఈ ప్రాంతం ఆడబిడ్డగా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి పెద్దగై పెళ్లి చేసుకొని పక్కన ఉన్న గద్వాలకు పోయినా ఈరోజు జిల్లా అంతా పనిచేసిందిరా అరుణమ్మ ఒక ఆడపిల్ల అయినా కూడా. వాళ్ళకి ప్రజలకు ఏం చేసిందో చెప్పుకుని ఇంకా ఏం లేదు. ఏం చేస్తారో చెప్పింది మోసం చేసిండ్రు. ఇలా ఓటు అడగనింకే ముఖం లేదు. ఓటు అడగనింకే ముఖం లేక ఈరోజు అరుణమ్మ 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 అంటే సన్నాసుల్లారా, మీరు ఏం చేసిండ్రో చెప్పండి రా నాయన అంటే అది చెప్పరు. మీరు ఏం చేస్తారో చెప్పండి రా నాయన అంటే అది చెప్పరు. 6 గ్యారంటీలు అన్నారు, ఎప్పుడు ఇస్తారో చెప్పండి రా నాయన అంటే అది చెప్పరు.